AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హైదరాబాద్ స్టూడియోకి ప్రముఖ సమాజ సేవిక శ్రీమతి ఎర్రం శాంతి గారు వచ్చారు. ఆవిడ అనేక ఎన్జిఓస్తో అసోసియేట్ అయి ఉన్నారు. ఆవిడతో నాకు ఒక 6 నెలలుగా పరిచయం, కానీ ఆవిడకి టైం కుదరట్లేదు మన స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వటానికి. ఈరోజు ఆవిడని అడిగి తెలుసుకుందాము, ఆవిడకి ఎవరు ఇన్స్పైర్ చేశారంటే, జనరల్గా ఈ రోజుల్లో అంతా స్వార్థంగా జీవిస్తున్నారు, డబ్బులు సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఈ సేవలు చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. నాకు తెలిసి వారు గత 10 సంవత్సరాలుగా ఈ సమాజ సేవలో ఉన్నారు. కనుక్కుందాము. నమస్కారం శాంతి గారు.
నమస్కారం అండి.
చాలా రోజులకి మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు, టైం ఇచ్చారు మీ బిజీ వర్క్లో.
అయ్యో, thank you sir.
ఇప్పుడు మా ప్రేక్షకులకి మీ గురించి, అంటే మీ బ్రీఫ్గా మీ బాల్యం విద్యాభ్యాసం చెప్తారా?
అలాగే చెప్తానండి సార్. మీరు మా విజ్ఞప్తి కూడా వినాలి.
<laughs>
నాకు హెల్త్ ఇష్యూస్ పరంగా కొంచెం బ్యాక్ పెయిన్ వల్ల రాలేకపోయాను.
ఓకే.
నాకు కూడా రావాలని ఉంది. అయ్యో సార్ని అంత బాగా పిలిచారు, ప్రేమ పిలిచారు, గౌరవం ఇయ్యాలి పెద్దవారు అని ఫుల్ ఉంది. కాకపోతే హెల్త్ ఇష్యూస్ వల్ల రాకపోలేకపోయాను అనమాట.
అదేలేండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎర్రం పూర్ణ శాంతి గుప్తా. మన సంస్థ పేరు శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి మరియు స్త్రీ హస్తిన మహిళా మండలి.
అంటే మీరు ఈ రెండింటికి మీరు ఫౌండరా?
నేనే ఫౌండర్ అండి ఈ రెండింటికి కూడా. ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసినాక మళ్ళీ కూడా ఇంకో కొంచెం సంతృప్తి చెందలేక మళ్ళీ ఇంకోటి పెట్టాను అనమాట. ఇంకా శ్రీ సాయి శాంతి అనేది ఏంటి అంటే టోటల్ సర్వీస్ సెక్టార్ అనమాట.
ఓకే ఓకే ఓకే.
ఇది స్థాపించడానికి ముఖ్య కారకులు మా నాన్నగారు. ఆయన నా చిన్నప్పటి నుంచి కూడా ఆయన్ని చూడడము.
మీది చాలా పెద్ద సంస్థ, పేరు శ్రీ సాయి శాంతి సేవ సహాయ సహాయ చెప్పండి మళ్ళీ.
<laughs> శాంతి సహాయ సేవా సమితి, శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి ఆర్ఎస్లు ఉన్నాయి.
దాదాపు 6 ఎస్లు వచ్చింది.
అందుకని చాలా మంది కూడా సిక్సెస్ గ్రూప్ అని పిలుస్తుంటారు నన్ను.
6 S group, very good, very good.
ఎందుకంటే అంత పెద్ద పేరు అనేది కూడా మన గ్రూప్ నేమ్ కూడా సిక్సెస్ ఫర్ సక్సెస్ అనమాట, ట్యాగ్ లైన్.
Okay
ఆర్ఎస్లు పెట్టుకున్నా కూడా సాయినాథుని దారిలో ఆర్ఎస్లు పెట్టుకున్నా కూడా సక్సెస్ ఇప్పటి వరకు కూడా అండి.
okay.
చాలా సక్సెస్ అనేది మనం చవి చూస్తున్నాము. దానికి కారణం ఫ్యామిలీ మెంబర్స్, ఇటు అమ్మగారి ఇల్లు కావచ్చు, అటు అత్తగారి ఇల్లు కావచ్చు, ఇద్దరు కూడా ఎంకరేజ్ చేశారు.
అంటే హస్బెండ్ కూడా మంచి కోఆపరేషన్ చేస్తాను అన్నాను.
చాలా అండి, చాలా చాలా దేవుడు వారు, మంచి దేవుడు.
Very good. చూడండి ప్రేక్షకులారా, ఈ రోజుల్లో భర్తను దేవుడితో పోల్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో మేడంకి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను అనమాట.
అయ్యో thanks.
ఎందుకంటే వీడియో ముఖంగా చెప్పడం అంటే చాలా ఇది అనమాట. మంచిగా కంటిన్యూ మేడం.
<laughs> అయితే మాది శ్రీకాళహస్తి అండి, చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి. చక్కటి పల్లెటూరి వాతావరణం. తండ్రి చాటు పిల్లలం.
శ్రీకాళహస్తి చాలా ఫేమస్ కదా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిది కూడా అది ఎక్కడే అంటారు.
ఓ నైస్ అండి. ఓకే ఓకే, తెలీదండి.
మీకు తెలియదా? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిది కూడా అక్కడే.
ఆహా.
ఎందుకంటే నేను కూడా శ్రీకాళహస్తి ఉద్యోగరీత్యా వెళ్ళాను చాలాసార్లు.
ఓకే ఓకే, ఆహా, ఓకే ఓకే.
సో అక్కడి నుంచి మీరు అక్కడ విద్యాభ్యాసం అయిపోయిందా?
విద్యాభ్యాసం అక్కడేనండి. నాన్నగారికి మేము 5 మంది సంతానం అయితే నా చిన్నప్పుడు ఎప్పుడు మా పెద్దక్కకి మ్యారేజ్ అయిపోయింది.
Okay okay.
తర్వాత అన్నయ్య, తర్వాత ముగ్గురం. ఈ ముగ్గురు ఆడపిల్లల్ని కూడా ఆయన ఎలా అంటే అసలు ఇంకా చాలా ఆ రోజుల్లోనే ఫ్రీడమ్ ఇవ్వడము, అన్నీ తెలుసుకోవాలనడము. అయితే ఏమనేవారంటే మా నాన్నగారు ఇప్పుడు విద్య నేర్చుకోవాలి, నేర్చుకుని ఉండాలి, రావాలి, ఎవరైనా విద్య నేర్చుకొని ఉండాలి. అంటే విద్య మీన్స్ ఒక చదువే కాదండి. ఇప్పుడు అది ఒక సైకిల్ తొక్కడం కావచ్చు, knowledge, ఒక నాలెడ్జ్ కావచ్చు, సైకిల్ తొక్కడం కావచ్చు, బండి నేర్చుకోవడం కావచ్చు, ఏదైనా నేర్చుకొని ఉండాలి.
Knowledge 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 anything anything
కానీ అదే చేయమని కాదు, మీకు అవసరమైనప్పుడు ఆ విద్యను మీరు ఉపయోగించుకోవాలని చెప్పేవారండి.
ఉపయోగించుకోవచ్చు, సమాజానికి కూడా ఉపయోగపడవచ్చు.
అట్లా చెప్పేవారండి. అవన్నీ కూడా విని పెరగడంతో.
మీరు ఫస్ట్ డాక్టర్ అన్నారు, డాక్టర్ అంటే ఎంబీబీఎస్ చేశారా ఏంటి?
కాదండి, డాక్టరేట్ అండి.
మరి డాక్టరేట్ దేంట్లో వచ్చింది మీకు డాక్టరేట్?
డాక్టరేట్ సర్వీస్ మోటోలోనే వచ్చిందండి.
సరే,
ఎందుకు అంత స్పెషల్గా ఎందుకు చెప్తాను అంటే అండి, నేను అన్నోన్ డెడ్ బాడీస్కి క్రిమినేషన్ చేస్తా, అంటే అనాథ శవ దహన సంస్కారాలు చేస్తూ ఉంటా.
వెరీ గుడ్, వెరీ గుడ్.
అయితే ఈ చేయడం వల్ల నన్ను సింగపూర్ యూనివర్సిటీ వాళ్ళకి నాకు నేషనల్లో కూడా ఒక పోస్ట్ ఉందండి. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్లో నాకు సెక్రటరీ పోస్ట్ ఉంది, National department.
ఓకే.
అయితే ఆ నేషనల్ వాళ్ళు మేడం ఇది చేస్తుంది అని సింగపూర్ యూనివర్సిటీకి నా తరఫున వాళ్ళు పెట్టారు ఫైల్. పెట్టినప్పుడు నాకు సింగపూర్ నుంచి వర్చువల్ డాక్టరేట్ వచ్చిందండి.
Okay okay.
So అది వచ్చినప్పుడు ఎవరైనా అండి ఒక గౌరవ, మీరు నన్ను పిలిచారు సేవ, ఇప్పుడు మీరు సేవిక అని పిలిచారు నన్ను, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి స్వీకరిస్తా.
సత్కారం.
స్వీకరించినప్పుడు ఇప్పుడు నేను ఎప్పుడైనా ఎక్కడికైనా పోయినప్పుడు ఆ బిరుదు సేవిక అనే బిరుదు ఫలానా AGVR గారు ఇచ్చారు, నేను పెట్టుకుంటున్నా అంటే గౌరవం అండి.
అంటే చూస్తుంటా కదా మిమ్మల్ని.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన గౌరవం నేను special గా చెప్పుకోవడము, దాని అర్థం అది సార్, అదనమాట.
Okay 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 okay. సో సింగపూర్ వాళ్ళు మీకు, సింగపూర్ యూనివర్సిటీ వాళ్ళు మీకు డాక్టరేట్ ఇచ్చారనమాట.
అవును సార్, ఇచ్చారు. అవును
మీరు జనరల్గా ఎటువంటి సేవలు చేస్తుంటారు?
సార్. ఎస్పెషల్లీగా చెప్పాలంటే ఎక్కడ అన్నోన్ డెడ్ బాడీస్.
ఫస్ట్ ఇప్పుడు ఒకటి చెప్పారు అనాథ శవదహనం అని.
అవును సార్, అవును. అనాథ శవదహనాలు ఎక్కడైనా అన్నోన్ పీపుల్స్ ఉన్నా కూడా, ఇంకొకటి రోడ్ సైడ్ పిచ్చి వాళ్ళుగా తిరుగుతూ ఉంటారు కదండి, కొంచెం వాళ్ళు ఇంట్లో డిస్టర్బ్ అయిపోయి తిరుగుతుంటారు.
అవునవును, కొంతమంది. యా,
అట్లాంటి వాళ్ళు మేము చాలా కేసెస్ కూడా చూసాం సార్. వాళ్ళని దగ్గరికి వెళ్ళి మన వైపు తిప్పుకోవడానికి, మన వైపు వాళ్ళని మాట్లాడించి దగ్గరికి పోతాం కదా, మమ్మల్ని రాళ్లతో కొట్టిన సందర్భాలు ఉన్నాయి, మా మీద మట్టి ఇసిరేసి దుమ్ము, వాళ్ళకి తెలియదు ఏం చేతికి దొరికితే అది తీసి కొట్టేవాళ్ళు.
అవును, వాళ్ళు కొద్దిగా వాళ్ళకు పర్వర్టెడ్గా ఉంటారు. అదే
సో అలాంటివన్నీ మేము అలాంటి కష్టాలన్నీ చూసి ఇక్కడ మనకి దగ్గరలో ఆలైటి ఫౌండేషన్ అని ఉందండి.
వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ చేస్తారు?
ఆలైటి యాంతం గారు అని ఉంటారు.
ఆయన ఒక ఫోన్ చేయంగానే అంబులెన్స్ అది పంపిస్తారు. అంబులెన్స్లో ఎక్కించే వరకు మన బాధ్యత. వాళ్ళని ఎక్కించేదానికన్నా ముందు ఆ సరౌండింగ్లో ఉన్న పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని తీసుకెళ్ళాలి మనం.
లేకపోతే అది వేరే కేసు.
అట్లా కూడా అయినాయి సార్. అట్లా కూడా మమ్మల్ని అన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ మనిషిని తీసుకొని పోయి ఆ మనిషి మీద ఉన్న కిడ్నీలు ఏ ఆర్గాన్స్ అమ్మేసుకుంటారా అనేసి అన్న మాటలు కూడా ఉన్నాయి సార్.
అవును. వాళ్ళ బాడీ పార్ట్స్ బాడీ.
అవి కూడా పడ్డాం. అందుకే సమాజ సేవ అని చాలా మంది అంటుంటారు సార్. ఏముంది ఆమె సమాజ సేవ చేస్తుంది అంటారు. కానీ అది ఎంత కష్టమో, అది ఎంత కష్టపడి చేస్తామో, దానిలో ఎన్ని మాటలు పడతామో వచ్చిన వాడికి అర్థమవుతుంది సార్.
అదే అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట.
అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అంతే. చాలా ఈజీ కాదు sir, not a joke, not a easy. So చాలా కష్టం సమాజ సేవ అంటే కూడా
ఇంకా నెక్స్ట్ అంటే
సార్. అయితే కళ్ళు లేని వాళ్ళకి, అలాగే చేతులు లేని వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి మనం అన్ని ఆర్టిఫిషియల్లో అన్ని పెట్టిస్తాం.
కళ్ళు కూడా ఆర్టిఫిషియల్ ఉన్నాయా?
ఇప్పుడు వచ్చింది సార్, కళ్ళు కూడా ఆర్టిఫిషియల్ వచ్చింది.
ఓ, నాకు తెలియదండి.
అవును సార్, ఆర్టిఫిషియల్ వచ్చింది. సో అది కూడా చేపిస్తాం.
అంటే అది వరకు ఏంటంటే డెడ్ బాడీ నుంచి ఇది డొనేట్ చేస్తే వాళ్ళది అడ్జస్ట్ చేసేవాళ్ళు.
అవును అవునవును, అది కాదు సార్, అదేమో ఆర్గాన్ డొనేట్. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఆర్టిఫిషియల్, అది కదలదు, కట్టి ఉంటుంది. అలా
కనబడుతుందా?
కనబడుతుంది సార్. ఇక ఆర్టిఫిషియల్ అని అందుకే అన్నా.
అదే ఆర్టిఫిషియల్.
అంటే ఇప్పుడు ఇలా కన్ను మూసుకొని పోతుంది కదా సార్, అలా వాళ్ళు తెచ్చి అది పెడతారనమాట. మూవింగ్ ఉండదు, బట్ ఒక ఐ ఉంది
అయి ఉన్నట్టు, కానీ వాళ్ళు దాని వల్ల యూజ్ అయితే లేదు, జస్ట్ అపియరెన్స్కి ఇది అవుతుంది అన్నమాట.
లేదు. అవును, అలా అనమాట.
ఓకే ఓకే.
అయితే కాలు చేయి ఉంటుంది, కాళ్ళు లేని వాళ్ళకి
వాళ్ళకి అవన్నీ అవి చూశానులేండి జనరల్గా.
అవి చేపిస్తాం, అవి చేపిస్తాం.
మీరు కాళహస్తి నుంచి ఎప్పుడు సిటీకి వచ్చారు?
మేము నాన్నగారు ఫస్ట్ బిజినెస్ దీని మీద ఆయన ఫస్ట్ ఆయన రావడం జరిగింది. 90sలో వచ్చినట్టున్నారు సార్, 92 సంథింగ్ ఎప్పుడో వచ్చినట్టున్నారు.
సో మీరు కాళహస్తిలో పుట్టి హైదరాబాద్లో సెటిల్ అయిపోయారా? లేకపోతే మీ మెయిన్ ఆఫీస్ ఎక్కడండి?
అవునండి, కాళహస్తిలో పుట్టాను.
మీ సమితి హస్తినాపురం ఎక్కడ?
హస్తినాపురం సెక్టర్, బిఎన్ రెడ్డి నగర్ అండి, ఎల్బీ నగర్ జోన్ ఉంది కదా.
బిఎన్ఎడ్. మీరు కూకట్పల్లి అని కాదు కదా?
కాదు కాదు సార్, కాదు, మనం ఇక్కడే హస్తినాపురం సెంటర్.
మీరు హస్తినాపురం. ఓకే ఓకే, హస్తినాపురం తెలుసులేండి.
హస్తినాపురం అండి, ఓన్ హౌసే అనమాట.
అవును.
దీనికి కూడా ఒక కారణం ఉందన్నమాట. మన ఓన్ హౌసే ఆఫీస్ అడ్రస్ అనమాట. స్పెషల్లీ ఆఫీస్ లాంటిది పెట్టలేదు, మన ఇల్లే కాబట్టి ఇంటికాడికి రమ్మంటాను అందరినీ. ఎందుకంటే నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది ఫస్ట్.
ఓకే ఓకే
మా హస్బెండ్ ఏమంటారంటే, అయ్యో రమ్మన్నమ్మా ఇంట్లోనే మాట్లాడండి, ఇంట్లోనే మీ ఏవైతే సేవ ఉంది ఇక్కడి నుంచే నడిపించండి అని చెప్తారు.
ఓకే.
సో అందుకే ఇంటికాడికే వస్తారు సార్ అందరు, అక్కడే కలుస్తారు.
మీ బ్రాంచెస్ ఎక్కడైనా ఉన్నాయంటే మీరు ఓన్లీ హైదరాబాద్కి లిమిటెడా మీ సేవలు?
హైదరాబాద్కి ప్రజెంట్ అయితే హైదరాబాద్కి లిమిటెడ్ సార్, అంతే, ఇక్కడ వరకే సార్.
తెలంగాణ మొత్తం?
మీ దయ వల్ల ఏదన్నా ఉంటే భగవంతుడు ఇంకా కరుణిస్తే ఇంకొంచెం పరిచయాలు అయితే ఇంకెక్కడైనా చేస్తామేమో తెలియదు సార్. ప్రజెంట్ ఇక్కడే ఉన్నారు, ఇక్కడే.
అంటే ఎలా అని కాదులే, కానీ జనరల్గా ఏంటంటే ఇది ఎక్స్పాన్షన్ ఆఫ్ బిజినెస్ లాగానే సేవలు కూడా మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతే.
అవును సార్, అడుగుతూ ఉంటారు కూడా ఇప్పుడు. అవును, ఆంధ్ర నుంచి కూడా మాకు కాల్స్ వస్తుంటాయి సార్. ఆంధ్ర నుంచి వస్తూ ఉంటారు, మేడం ఇక్కడ అంబులెన్స్ పంపిస్తారా, మేడం ఇక్కడ ఎవరైనా మీ వాళ్ళు ఉన్నారా, మేడం మాకు ఇక్కడ సపోర్ట్ చేయండి అని అడుగుతూ ఉంటారు. ఇంకా అంతటి స్తోమత భగవంతుడు.
అంటే అక్కడ చేసేవాళ్ళు కూడా ఉండాలి కదా! అక్కడ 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 వాళ్ళు కూడా ఉంటారు.
అవును, అందుకనేసి ఇంకా ఇప్పటి వరకు అయితే ఇక్కడే ఉంది సార్, ఇక్కడే ఉంది, ఇక్కడే
ప్రస్తుతానికి హైదరాబాద్ అనమాట. ఎన్ని సంవత్సరాలు అయిందండి? 10 సంవత్సరాలు అన్నారు కదా!
10 సంవత్సరాలు అయింది.
10 ఇయర్స్ నుంచి మీరు.
2015లో ఒక ఫౌండేషన్ మన రిజిస్ట్రేట్ అయింది. 2016 ఒకటి.
ఓకే. ఓకే. ఓకే.
మహిళలకు కూడా ఏదైనా, ఇప్పుడు నేను ఒక మహిళగా ఉన్నా, చాలా మంది కూడా ఆడపిల్లవి ఏం చేస్తారు అనే ఇది ఉంటది కదా సార్. అలా మాదిరి అందరూ అంటూ ఉండేది వింటూ ఉంటాను కదా, అసలు లేడీస్కి ఏమైనా చేయాలి అనే కోణంలో స్త్రీ హస్తిన మహిళా మండలి అని పెట్టా. ఎందుకు హస్తినాలో నేను ఉన్నాను కాబట్టి హస్తినాపురం అనేది కూడా ఒక ఫేమ్ నోటెడ్ అవ్వాలి అని చెప్పి అక్కడి నుంచి పెట్టాను మహిళా మండలి.
ఓకే. శ్రీ హస్తిన మహిళా మండలి. అంటే ఈ మహిళా మండలి వాళ్ళు ఏ కేసెస్ టేకప్ చేస్తారు?
ఎక్కువ శాతం మన దగ్గరికి వీడియోస్ వస్తుంటారు సార్.
విడోస్ అంటే డివోర్స్ కేసెసా లేకపోతే హెరాస్మెంటా?
డివర్స్ హెరాస్మెంట్ వస్తుంది, డివర్స్ వస్తుంది, ఉల్టా లేడీస్ పాపం వాళ్ళ హస్బెండ్స్ కొట్టినట్టు వస్తుంటుంది, అన్నీ వస్తుంటాయి సార్.
డౌరీ?
అయితే ఎక్కువ ఏంటి అంటే మనకు విడోస్ని ఎక్కువ మేము వాళ్ళకి ప్రాపర్గా ఒక గైడెన్స్ ఇచ్చి వేరే దారిన పోకుండా వాళ్ళకి మనం ఏం చేస్తామంటే చదువుకున్న వారైతే బ్యూటీషియన్ కోర్స్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తాం.
ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తారనమాట.
ఖచ్చితంగా బ్యూటీషియన్ కోర్స్ నేర్పిస్తాం.
ఓకే.
దానికి కావాల్సిన బేసిక్ మనం ఇస్తాం. అలాగే సిస్టమ్ వర్క్, అలాగే టైలరింగ్, ఇవి ఏవి చదువుకోలేదు అన్న వాళ్ళకి గ్రైండర్ పెట్టిస్తాం. నేను చదువుకోలేదమ్మా అంటే గ్రైండర్
ఏదో విధంగా వాళ్ళకి మీరు జీవనోపాధి కలిగిస్తారనమాట.
కలిగిస్తాం ఖచ్చితంగా, కాకుండా
ఇంకోళ్ళ మీద డిపెండ్ కాకుండా, చెడు మార్గాలు పోకుండా మెయిన్గా.
పోకుండా. అవును, మా దగ్గరకు అట్లా వచ్చి అడిగిన వాళ్ళు ఉన్నారు సార్, అతిశయోక్తి కాదు. అసలు వచ్చి మేడం మాకు ఈ రోజు రేపు అయితే ఇప్పుడంటే మాట్లాడుతున్నారు సార్, అదే కోర్టు కూడా అట్లాంటిది ఇచ్చేసింది, లివింగ్ రిలేషన్షిప్ ఇచ్చేసింది అని మాట్లాడుతుంటారు కదా సార్.
అవును.
ఇప్పుడు కాదు సార్, మేము ఎప్పుడు 5-6 ఏళ్ళు వెనుక మా దగ్గరకు వచ్చి మేడం ఎవరైనా చూడండి మేడం, పెళ్ళాం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి మేడం, మాకు పెళ్ళొద్దు కానీ మేడం మేము రిలేషన్లో ఉంటామా డైరెక్ట్ అడిగేసేవాళ్ళు సార్ మమ్మల్ని. మేము కంగు తినేవాళ్ళం, ఓ అమ్మ మన ఫౌండేషన్ ఏంటి, వీళ్ళు వచ్చి అడుగుతున్నారు ఏంటి.
అంటే అలా కాదు, వాళ్ళకి వాళ్ళకి జీవన తినటానికి కావాలి కదా.
ఈజీ ఈజీ సార్, ఈజీ కావాలి సార్, ఈజీ అంటే అప్పుడు మేము కష్టం అనేది పడితేనే, ఇప్పుడు వాళ్ళు ఒకటే కాదు కదా సార్, వాళ్ళ కన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు తప్పుదారి, రేపటి జనరేషన్ పిచ్చి దారిలో పోవద్దు అనేసి వాళ్ళకి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి, అమ్మ రూపాయి అయినా నీ కష్టం అనేది ఉండాలా, రేపు పొద్దున వాడు అది ఖర్చు పెట్టుకునేటప్పుడు గర్వంగా ఖర్చు పెట్టుకోవాలా అని మేము వాళ్ళకి కౌన్సిలింగ్స్ ఇచ్చి వాళ్ళని సరైన దారిలో నడిపించి
ఓకే. అదే. ఓకే. ఓకే. మీ ప్రొఫైల్లో చూస్తే మీరు షిరిడి యాత్రలు కూడా మీరు చేస్తారు.
పెట్టాం సార్. ఫ్రీ క్యాంప్ పెట్టాం, ఫ్రీగా తీసుకెళ్ళాం సార్.
ఫ్రీగా అనమాట.
ఒక బస్ వేసి తీసుకెళ్ళాను. అది కూడా అప్పుడు కూడా నిందలు, అప్పుడు కూడా బాధలు.
50 ఏళ్ల పైబడిన వాళ్ళని తీసుకెళ్ళాము.
ఉమ్,
అయితే అసలు నేను బస్సు తీసేటప్పుడు ఏమన్నారు తెలుసా, నువ్వు క్షేమంగా వెళ్ళి తిరిగి వస్తాను అంటే సంతోషపడే వాళ్ళని నేనే అని వేరే వాళ్ళు నన్ను కామెంట్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే తీసుకెళ్లేది నువ్వు 50 అబౌవ్ తీసుకెళ్తున్నావు, వాళ్ళకి షుగర్లు ఉంటాయి, బీపీలు ఉంటాయి, కళ్ళు తిరుగుతారు, ఎక్కడో పడిపోతారు, రేపు పొద్దున వాళ్ళకి ఏమన్నా హెవీ అయిపోయింది అనుకో రేపు నిన్నే నిందిస్తారని చాలా మంది భయపెట్టారు సార్.
ఉమ్.
అది తీసుకోపోని కూడా చేసింది. కానీ మనం దేవుడి మీద భారం వేసి సరే ఏం జరిగినా స్వామి దయ, ఏం జరుగుతుందో చూద్దామని కూడా పోయామన్నమాట. క్షేమంగా తీసుకెళ్ళి చక్కగా పుణ్యంతో లాగా తీసుకొచ్చాం వెనక్కి.
సో ఎన్ని యాత్రలు చేశారు ఇట్లా?
ఇప్పటికి 10 ఏళ్ల పాటు నడుస్తూనే ఉంది సార్.
ఎవ్రీ ఇయర్ ఒకసారి అనమాట.
ఎవ్రీ ఇయర్ ఒకసారి నడుస్తూనే ఉంది.
ఇంకా చెప్పండి మేడం, మీ భవిష్య కార్యాచరణ ఏంటి?
భవిష్య కార్యాచరణకు వస్తే ఈ మధ్య కాలంలో కరోనాలో నాకు భగవంతుడే ఒక దారి ఇలా ఇది ఇంకా బాగుంటుందని అన్నారో ఏమో, గోసేవలోకి వెళ్ళాను సార్ నేను.
ఉమ్.
ఆ గోసేవ ఎట్లా వచ్చింది అంటే మనమే బయటికి వెళ్ళలేకపోతున్నాం, లాక్డౌన్లో మనమే ఇంటికి తాళాలు వేసేసుకున్నాం. మరి గోశాలకి వెళ్ళిన వాళ్ళు గోవుకి అప్పుడైతే ఎంటరే లేదు కదా సార్, తాళాలు వేసేసారు.
అవును.
కొన్ని పశువులు చనిపోయినాయని కూడా వార్తలు వచ్చాయి, ఆకలికి తాళలేక చనిపోయినాయి. అప్పుడు ఏమనుకున్నానంటే సరే మన ప్రాణాలు ఎన్ని రోజులు ఉంటాయో భగవంతుడి దయ, వెళ్ళాలి చెయ్యాలి అని చెప్పి ఒక సంకల్పం నిశ్చయించుకున్నాం సార్. 108 గోశాలల ప్రదక్షిణ గోగ్రాసం అందజేత అని పెట్టాను సార్.
అబ్బా. ఉమ్. ఉమ్.
పెట్టి ఏం చేశాను, ఫస్ట్ ఫ్యామిలీస్ నా ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేశాను.
ఉమ్.
దాని మీద ఒక పోస్టర్ రెడీ చేపించేసి వీళ్ళు ఈ రోజు అన్నదాతలు, అదే గ్రాస దాతలని పెట్టించాం.
అంటే ఒక్కొక్క గోశాలకు ఒక్కొక్క డోనార్.
ఒక్కొక్క డోనర్ని చూసాం. అయితే మేము చెప్పాం మినిమము 1116, ఆపై మీరు ఇస్తానంటే గోశాలకి ఇంకా అద్భుతం అని చెప్పి పెట్టడం జరిగిందండి. అసలు ఒక్క డోనర్ కూడా వస్తారా అనుకొని మొదలు పెట్టిందండి. 108 అవలీలగా గోమాత చేయించుకున్నారండి. ఆ గోమాత దయ అండి,
అంటే స్ట్రాంగ్ డిటర్మినేషన్.
నిజంగా అండి, గోమాత దయ అండి. స్వామి అమ్మా నీకేదో చేయాలని ఉంది నాకు, నన్ను నడిపి అని అనుకున్నాము. 108 గోశాలకి 108 donors, families with family sir.
Okay.
ఏ దానికైనా ఏదన్నా చేయమంటే, అన్నదానం ఏదైనా చేయమంటే వైఫ్ ఇప్పుడు ఎందుకులే అంటారు, కానీ గోశాలకు మాత్రం ఫ్యామిలీ వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా సపోర్ట్ చేయడము, ఇది చేయండి అమ్మా అని చెప్పడం జరిగింది సార్.
అవును.
సో అప్పుడు ఏమనుకున్నామంటే సంకల్పించుకోవడం, చుట్టుపక్కల ఉన్న గోశాలలు ఏవైతే ఉన్నాయో ఏ నీడ్ కావాలన్నా, అసలు ఆ గోశాల పేరు గోశాలకి ఎవరికైనా నీడ్ కావాలంటే పూర్ణశాంతి గుర్తు రావాలి సార్, ఈ అమ్మాయిని అడిగితే చేస్తుంది అనే ఇది తెచ్చుకున్నాను సార్.
అవును. ఉమ్.
ఇప్పుడు ప్రణాళిక ఏంటి అంటే నేను కూడా ఒక గోశాల స్థాపించడం, అట్ the same time మన ఆఫీస్ అంటూ ఒక సెక్టార్ ఏర్పరచడం, అందులో ఉపాధి కోసం చాలా ఇప్పుడు ఇల్లు ఉంది సార్, ఇల్లు కాకుండా సపరేట్గా సపరేట్ ఒక ఆఫీస్ అనేది నెలకొల్పి ఏంటంటే మనం అవార్డ్ ఫంక్షన్స్ చేస్తుంటాం సార్.
ఉంది కదా మీకు ఆఫీస్ సపరేట్గా.
ఇప్పుడు అవార్డ్ ఫంక్షన్స్ అనేది చాలా చుట్టుపక్కల ఉన్న ఫేమస్ ఫేమస్ అన్నిట్లో చేసేసడం జరిగిపోయింది సార్. అంటే రవీంద్ర భారతి కావచ్చు, అయిపోయింది సార్.
హైదరాబాద్ చేసేసారు.
రవీంద్ర భారతి ఇప్పుడు 10 ఏళ్ల క్రితం చేసేసాను సార్.
నెక్స్ట్
త్యాగరాయ గాన సభ, పొట్టి శ్రీరాములు, మాల్స్ కూడా అయిపోయాయి సార్.
అది కూడా చేసేసారా? అబ్బబ్బా!
నేను లాస్ట్ టైం లూలు మాల్లో చేశాను, వెరీ బిగ్ మాల్, అందులో కూడా చేస్తాను. అయితే
అది సుందరయ్య కళ్యాణ మండపం ఏదో ఉంది, సుందరయ్య.
అయిపోయింది సార్.
అది కూడా అయిపోయింది.
అన్నీ అయిపోయాయి
నాకు తెలిసిన అయిపోయింది అనమాట. అంటే మీకు
సార్.
ఇంత టైము, ఇంత డొనేషన్స్ కానీ, అంటే మీ గురించి మీరు ఆలోచించుకోకుండా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మీకే అనిపించదా మీ పిల్లల గురించి ఆలోచించాలి?
అవును సార్. ఏమనిపించింది సార్? ఖచ్చితంగా ఆలోచిస్తాను సార్. ఒక తల్లిగా నేను పిల్లల్ని వదిలేసి తిరగడం ఉండదు, హస్బెండ్ మాట వినకుండా తిరగడం ఉండదు.
ఓకే.
చాలా మంది నాకు ఫేస్బుక్ లో కూడా అడుగుతూ ఉంటారు, ఎప్పుడు చూసినా బయటే ఉంటారు మేడం, మీ పిల్లలకి ఏమన్నా అన్నం పెట్టేసి వెళ్తారా అనేసి అడుగుతూ ఉంటారు.
అదే నేను కూడా ఇండైరెక్ట్గా అడిగేది అదే, పిల్లల సంరక్షణ చూసుకోకుండా.
డైరెక్ట్ గా అడగచ్చు సార్, తప్పలేదు. ఎందుకంటే ఒక తల్లిగా, ఒక భార్యగా ముందు నా ఇంటిని నేను సర్ది చేసుకున్నాకనే, సర్ది పెట్టుకున్నాకనే బయటకు వెళ్తాను. కానీ అది కనిపించదు. ఇప్పుడు నేను మీడియా ముందర నేను మాట్లాడేది కనిపిస్తుంది, కానీ బ్యాక్గ్రౌండ్ ఉన్న మా హస్బెండ్ కనిపించారు, పిల్లలు కనిపించరు.
ఆ పిల్ల కావాలి.
ఎందుకంటే వాళ్ళకి ఫ్రంట్కి రావడం ఇష్టం ఉండదు. వాళ్ళు నన్ను పుష్ చేస్తారు, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు చేసుకోమ్మా అని. ఈవెన్ నేను ప్రతిరోజు 4 o'clockకి లేస్తాను సార్.
మార్నింగ్.
చక్కగా తులసి పూజ చేసుకొని ఇంటి గడపలకు కూడా మీరు ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్ విజిట్ చేయండి సార్. ఇంటికి గడపలకు కూడా పసుపు రోజు ఉంటుంది.
సో మీరు మీ ఇంటి పనులు నెగ్లెక్ట్ చేయకుండా
సో ఇంటిని చక్కబెట్టిన తర్వాత చేయను సార్.
ఇచ్చేస్తుంది. ఇప్పుడు మీరు మా ప్రేక్షకులకు ఇచ్చే మెసేజ్ కానీ మోటివేషన్ కానీ ఎలా ఉంటుంది ఒకసారి చేయండి.
తప్పకుండా సార్. AGVR ప్రేక్షకులకి నమస్కారం సార్. అన్నట్టు మీ అందరికీ చెప్పేంత ఏజో లేకపోతే ఇంకోటో లేదు, కానీ ఒక చిన్న మాట అయితే చెప్పదలుచుకున్నాను. అదేంటి అంటే, ఆ ఆడపిల్ల ఏం చేస్తుంది అనేది ఒకటి, రెండోది ఈమె కానీ చేస్తే మేము చూడాలా అనేది అంటూ ఉంటారు. లేదు, ఏ ప్రయత్నం మొదలు పెట్టేటప్పుడైనా చూసినప్పుడు సక్సెస్ అయినప్పుడు చూద్దాంలే అనేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. చేసినా వర్కౌట్ అవ్వదు అని అక్కడితో ఆపేస్తుంటారు మనల్ని. ఇవన్నీ కూడా ఫస్ట్ పక్కకు పెట్టేస్తే మనలో ఏదైతే సంకల్పం ఉందో ఇది చేసి తీరాలి అని మనం అనుకున్నప్పుడు మాత్రం వీళ్ళందరూ అన్న మాటలు పట్టించుకోకూడదు, చెవులో కూడా వేసుకోకూడదు. ఎందుకంటే ముందు మన ఫ్యామిలీ ఇంపార్టెంట్. వారి అనుమతితోని, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, మా అత్తయ్య గారి అనుమతితోని, మా ఆడపడుచుల అనుమతితోని, మా హస్బెండ్ అనుమతితోని, అట్ the same time నా ఇద్దరు చిన్నపిల్లలు, ఈ పిల్లలు ఇద్దరు నాకు వాళ్ళ చిన్నప్పుడే నేను ఇది మొదలెట్టా. ఇప్పుడు 10 ఏళ్ల జర్నీ అంటే వాళ్ళు చిన్నపిల్లలే. ఇప్పుడు అంటే బాబు కెనడాలో ఎంఎస్ చేయడానికి పోయాడు, పాప విప్రో జాబ్ చేస్తుంది. ఆ పిల్లలు ఇద్దరు డెసిషన్ నేను ఎప్పుడో 10 ఏళ్ల వెనకలు తీసుకున్నాను. అమ్మా, నేను ఒకవేళ సమాజ సేవ చేయడానికి బయటికి వెళితే మీకేమన్నా డిస్టర్బ్ అవుతుందా? ఒకవేళ మీకు డిస్టర్బ్ అవుతుంది అంటే నేను వెళ్ళను, కానీ నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా అన్నప్పుడు పిల్లలు ఇద్దరు కూడా ఇచ్చిన మాట, అమ్మ నువ్వు ఉన్నా మేము చదువుకుంటాం, నువ్వు లేకపోయినా మేము చదువుకుంటాం, కాకపోతే నువ్వు ఉన్నావు అంటే చదువుకున్న యాక్టింగ్ చేస్తే కూడా నువ్వేం చేయలేవు కదా, అదేం పర్లేదమ్మా నువ్వు వెళ్ళు మేము చదువుకుంటామని మాట ఇచ్చారు. అట్ the same time నా హస్బెండ్ కూడా మరి బయట వాళ్ళు ఏమన్నా అన్నా కూడా నువ్వు చెవులో వేసుకోకూడదు, ఏదన్నా అంటే నేను అనాలి కానీ నువ్వు బయట వాళ్ళు అన్నారని దిగులు పడే పని అయితే వెళ్ళకూడదు, అలా ఏం తీసుకోనంటే వెళ్ళు అని చెప్పి ఆయన నాకు అనుమతినివ్వడం, ఇవన్నీ జరిగాయి. కాబట్టి ఈ రోజు నేను ఇలా ఇంటర్వ్యూ ఇవ్వడానికి మీ ముందర కనబడగలుగుతున్నా అండి. సో నేను ఏమంటున్నాను అంటే, చేసే సంకల్పం గొప్పదైతే, అందున అది న్యాయబద్ధమైంది అంటే ఖచ్చితంగా దేవుడు మన వెంట ఉంటాడు, ఫ్యామిలీకి సపోర్ట్ కూడా ఉంటుంది. ఎవరు ఏమన్నారు అనుకోని మాత్రం ముందరికి వెళ్ళలేము మనం. కాబట్టి మీరందరూ కూడా మీకు ఏదైనా చేయాలి అనే సంకల్పం ఉంటే చేసేసేయండి. ఉన్న ఈ ఒక్క చిన్న జీవితం, ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకుందాం ఆ భగవంతుని దయతో. ఏమంటారండి?
అదండి ప్రేక్షకులారా, మేడం శాంతి గారు చెప్తున్నది ఏంటంటే, మనం ఏమి సమాజ సేవ చేసినా ఏ పని చేసినా కూడా ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ సహకారంతో చేస్తే ముందుకెళ్తాము, భగవంతుడి ఆశీర్వాదం కూడా ఉంటుందన్నారు. ఈ రోజుల్లో స్వార్థంతో ఎంత డబ్బు సంపాదించాము, లేకపోతే మన పిల్లలకి ఎన్ని కోట్లు కూడబెట్టామని ఆలోచించే తల్లిదండ్రులను ఈ రోజుల్లో 10 సంవత్సరాల నుంచి కూడా ఈ శాంతి గారు సమాజ సేవ చేస్తూ ఉన్నారు. నిజంగా వారి యొక్క సేవలు అభినందించదగ్గ సేవలు అనమాట, హర్షణీయము. అటువంటి వారు చాలా సమాజానికి ఉపయోగపడుతుంటారు. వారు మన స్టూడియోకి రావటం, మన ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వటం మా అదృష్టంగా భావిస్తున్నాను. మరి మీరేమంటారో? ఉంటామండి.
Thank you sir, thank you so much అండి.